iPhone అంటే అదో ఐకాన్. ప్రతి ఒక్కరూ వాళ్ళ చేతుల్లోకి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆశతో ఎదురుచూస్తుంటారు. యాపిల్ కంపెనీ తయారు చేసే ఐఫోన్లకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఖరీదు ఎక్కువైనా విడుదలైన మొదటి రోజే సొంతం చేసుకోవాలని ఎంతోమంది పోటీ పడుతుంటారు. ప్రస్తుతం యాపిల్ కంపెనీ విక్రయిస్తోన్న ఫోన్లలో iPhone Pro Max 14 పెద్దది. ఇందులో 6.7 అంగుళాల స్క్రీన్ ఇస్తున్నారు. మరి 8 అడుగుల పొడవైన ఐఫోన్ గురించి ఎప్పుడైనా విన్నారా? ఏంటి, అంగుళాల్లో ఉండే ఫోన్ అడుగుల్లో ఉంటుందా అని ఆశ్చర్యపోకండి. అమెరికాకు చెందిన మధ్యు భీమ్ అనే ఓ యూట్యూబర్ వినూత్నంగా ఏదైనా చేయాలని భావించి ప్రపంచంలోనే అతిపెద్ద ఐఫోన్ను తయారు చేశాడు. దాని స్పెషాలిటీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మధ్యు రూపొందించిన ఈ అతిపెద్ద ఐఫోన్తో ఫోటోలు తీసుకోవచ్చు. ఫేస్ టైంలో వీడియో కాల్స్ మాట్లాడటంతో పాటు యాపిల్ పేరుతో చెల్లింపులు చేయొచ్చు. అలాగే అలారం, గేమింగ్ యాప్లను కూడా ఉపయోగించుకోవచ్చు. మధ్యు రూపొందించిన ఈ భారీ ఐఫోన్ కోసం మెటళ్లతో ఫ్రేమ్ రూపొందించాడు. అనంతరం డిస్ప్లే కోసం టీవీ స్క్రీన్ను ఉపయోగించాడు. తర్వాత ఈ ఫోన్కు వెనక ముందు కెమెరాలను అమర్చాడు. తర్వాత ఈ ఫోన్ను మ్యాక్ మినీ కంప్యూటర్కు అనుసంధించాడు. దాంతో ఐఫోన్లో ఉన్నట్లుగానే మ్యాక్ మినీ ద్వారా భారీ ఐఫోన్లో iOS యాప్లను కనిపిస్తాయి. పవర్ కోసం ఫోన్ వెనుక స్టాండ్లో పెద్ద బ్యాటరీని అమర్చాడు. సాధారణ ఐఫోన్కు ఏమాత్రం తీసిపోకుండా ఇందులో లాక్, వాల్యూమ్ కంట్రోల్ బటన్స్ సైతం అమర్చాడు. అనంతరం ఈ భారీ ఐఫోన్ను రోలింగ్ స్టాండ్పై అమర్చి న్యూయార్క్ వీధుల్లో తీసుకెళ్లాడు. ఈ ఫోన్ను చూసిన ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇదే తరహాలో 6 అడుగుల ఐఫోన్ మోడల్ను 2020లో ZHAC అనే యూట్యూబర్ రూపొందించాడు.
For more videos like this, subscribe Big TV channel.